ఆ పూర్ణాహుతి ద్రవ్యం పైన అందరూ కూడా పసుపు కుంకుమ వేయండి, నమస్కారం చేసుకోండి. హోమ సాంగత సిద్ధ్యర్థం పూర్ణాహుతిం హోష్యామి. పూర్ణార్థే గంధాక్షపుష్పాణి సమర్పయామి. ప్రార్థనాపూర్వక నమస్కారం కరోమి. ప్రార్థనాపూర్వక నమస్కారాన్ కరోమి. ద్వాదశవారేణాజ్యం గృహీత్వా.
ద్వాదశవారమాద్యం గృహీత్వా అందరు కూడా ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్తా యజంతే సప్తయోనిరావృణ సాఘతేన స్వాహా. యజ్ఞేశ్వర భగవాన్ కీ జై. ఓం సప్త యజ్ఞేశ్వర భగవాన్ కీ జై. అథ వసోద్ధారాం జుహోమి. చ మే మయశ్చ మే ప్రియంచ మే కామశ్చ మే కామశ్చ మే సౌమ్యశ్చ మే భద్రంచ మే శ్రేయశ్చ మే వస్యశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ధ్రువంచ మే జ్ఞాత్యంచ మే సోశ్చ మే వసోశ్చ మే స్వాహా. బోల్ యజ్ఞేశ్వర భగవాన్ కీ. దేవాదిదేవి మంగళం పులుగునగరావమ్మ ముజ్జగమ్ములగన్న మాయమ్మ. దేవాదిదేవి మంగళం పులుగునగరావమ్మ. ముమ్మూర్తుల శక్తి నీవే, ముజ్జగమ్ముల మూల నీవే, ముమ్మూర్తుల శక్తి నీవే, ముజ్జగమ్ముల మూల నీవే, ముదితలకు మాంగళ్య రక్షణ చేసి మురిసే తల్లి నీవే, ముజ్జగమ్ముల గన్న మాయమ్మ. వారణాసి విశాలాక్షివే, శ్రీ విశ్వనాథుని వామభాగముందు వెలుగుదువే. ఘోర కల్మషహారిణి కాంచీ విహారిణి, ఘోర కల్మషహారిణి కాంచీ విహారిణి, బాధతర సంసార బాధోద్ధారిణి మహాలక్ష్మీ దేవి ముజ్జగమ్ములగన్న మాయమ్మ. దేవాదిదేవి మంగళం బులుగునగరావమ్మ ముజ్జగమ్ములగన్న మాయమ్మ. దేవాదిదేవి మంగళం బులుగునగరావమ్మ. కర్పూరమంగళ మహానీరాజనం సందర్శయామి. కర్పూరగౌరవం కరుణావతారం సంసారసారం జయంకారో సదా వసంతం హృదయారవిందే భవం భవాని సహితం నమామి. మంగళమాలు హారతి చూపించి యజ్ఞేశ్వరుడికి హారతి చూపించి మీరందరూ కూడా హారతి తీసుకోవాలి. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతః ప్రచోదయాత్. భాస్కరాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. దేవదేవంతికా పుష్పం బోధయిత్వా సుమంగళ ఓం నమః మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. శ్రీ మంత్రపుష్పాంజలిం సమర్పయామి. అక్కడి నుంచి చూపించినాను. జగదంబే మాతాకి, మహాలక్ష్మీ మాతాకి, నవదుర్గా మాతాకి, శ్రీ జగదంబార్పణమస్తు. హోమంలో పాల్గొన్నటువంటి యొక్క దంపతులు మంగళహారతి అక్కడ పక్కన పెట్టేసేసి జన్మాంతర కృతాని చ. భర్త ముందు ఉండాలి, భార్య వెనకాల ఉండాలి. ముందుగా హోమంలో పాల్గొన్నటువంటి వాళ్ళు ప్రదక్షిణ చేయండి, తర్వాత మిగతా వాళ్ళందరూ చేతులు వేసి ఆశీర్వచనం ఇస్తాము. వాళ్ళ పక్కన వచ్చాక మిగతా వాళ్ళందరూ కూడా ప్రదక్షిణ చేసి అమ్మవారి యొక్క భోజన ప్రసాదాన్ని స్వీకరిద్దరు. మిగతా వాళ్ళందరూ కాస్త ఆగండి, ముందు హోమంలో పాల్గొన్నటువంటి వాళ్ళు ప్రదక్షిణ చేయనివ్వండి. ఓం యాని కాని చ పాపాని జన్మ పదే పదే పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాప సంభవాత్ పాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష యజ్ఞేశ్వర రక్ష రక్ష పరమేశ్వరి శ్రీ ఆత్మ నమస్కారాన్ని సమర్పయామి. ఓం. అమ్మ ముందు హోమంలో పాల్గొన్న వాళ్ళు చేయనివ్వండి, తర్వాత మిగతా వాళ్ళు చేద్దరు. లేకపోతే రెండు లైన్లు చేయండి. అమ్మ ఎవరి ప్రదక్షిణలు వాళ్ళు లెక్క పెట్టండి. ముందున్న వాళ్ళు ఆగినప్పుడు మనం ఆగాలంటే అలాగే సాయంకాలం వరకు ప్రదక్షిణాలు అవుతాయి. కాబట్టి ఓం ఆత్మరక్ష నమస్కారాన్ని సమస్తతే నమః పంచకతస్తే నమః దశ దిస్తే నమః దస్తే నమః చతుస్తే నమః పంచకతస్తే నమః దశకతస్తే నమః శతకతస్తే నమః సహస్రకత్వస్తే నమః మహాసహస్రకత్వస్తే నమః అపరిమితకత్వస్తే నమః. నమస్తే అస్మామ హింసే నమస్తే గార్హపత్యాయ నమస్తే దక్షిణాగ్నే నమః యాయ బ్రహ్మస్వరూపిణే సంధ్యా పునర్వహాయ యజ్ఞేశాయ నమో నమః. అందరూ అనండి యజ్ఞేశ అచ్యుత గోవింద మాధవ అనంత కేశవ కృష్ణ విష్ణు ఋషికేశ వాసుదేవ నమోస్తుతే. అనండి. ఓ యజ్ఞేశ్వర, ఓ యజ్ఞేశ్వర, మేము స్వీకరించి సకల దేవతలకు అందజేసినందుకు శతకోటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎల్లవేళలా మా యొక్క ఇంటి యందు గ్రామం షోడశోపచార పూజనేన భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ విఘ్నేశ్వర.
నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. మన గూపన్పల్లి గ్రామంలో గ్రామదేవత అయినటువంటి యొక్క మన లక్ష్మీదేవి ఆలయంలో నేడు శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఉదయము అభిషేకము, అర్చన, ఆ తర్వాత కన్యముత్తైదులు స్త్రీమూర్తులందరి చేత కూడా సామూహికంగా శ్రీ లలితా సహస్రనామ లక్ష్మీదేవి అష్టోత్తర శతనామావళి చేత కుంకుమార్చన కార్యక్రమము, అదేవిధంగా అమ్మవారి యొక్క హోమ కార్యక్రమము, ఆ తర్వాత పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం అనేటటువంటిది నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క ఆలయము ముందుగా చిన్నగా గ్రామదేవతగా చిన్నగా ఉన్నప్పుడు ఈ యొక్క గ్రామానికి సంబంధించినటువంటి యొక్క గ్రామాభివృద్ధి కమిటీ, ఆ తర్వాత మోహన్ రెడ్డి గారు, సంజీవ్ రెడ్డి గారు, కార్పొరేటర్ గారు శ్రీ శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా రాజిరెడ్డి గారు, ఇంకా గ్రామాభివృద్ధి కమిటీ అందరూ కూడా ముందుకు వచ్చి ఈ యొక్క ఆలయాన్ని వృద్ధిపరచాలనేటటువంటి యొక్క ఉద్దేశంతో అధ్యక్షుడు, కార్యదర్శుల యొక్క కార్పొరేటర్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క ఆలయాన్ని వృద్ధి చేయడం జరిగింది. ఆ అమ్మవారు ఆలయం ఏ విధంగానైతే అభివృద్ధి చేస్తూ పోతున్నామో అదేవిధంగా ఈ యొక్క స్థలం అంతా కూడా, ఈ ఏరియా అంతా కూడా అభివృద్ధి ఆ అమ్మవారు అభివృద్ధి చేస్తూ వస్తుంది. ఇదే విధంగా ఈ ఆలయాన్ని అభివృద్ధి పరచడానికి భక్తులంతా కూడా మీ వంతు సహాయ సహకారాలు అందజేస్తూ ఆలయం యొక్క అభివృద్ధిలో పాల్పంచుకుంటారని, అదేవిధంగా ఈ ఆలయం యొక్క అభివృద్ధి కొరకు ప్రతి శుక్రవారం కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం అనేటటువంటిది నిర్వహిస్తూ వస్తున్నారు.
ఈ యొక్క అభివృద్ధి అనేది ఇదే విధంగా కొనసాగించడానికి భక్తుల యొక్క సహాయ సహకారాలు ఎంతో అవసరం ఉంది. కాబట్టి భక్తులంతా కూడా ఇతోధికంగా సహాయ సహకారాలు అందిస్తారని, ఆ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతారని కోరుచున్నాం. మహాలక్ష్మీ మాతా కీ జై.
మహాలక్ష్మి మాతాకి జై. మన గూపన్పల్లి గ్రామంలో మన మహాలక్ష్మి మందిరంలో ఈరోజు నవరాత్రి సందర్భంగా దేవి నవరాత్రులు 9 రోజులు ఘనంగా రోజు రోజు అభిషేకాలు కానీ, ప్రతి ఒక్క అర్చనలు కానీ, కుంకుమార్చన, ఈరోజు కుంకుమార్చన మరియు హోమము, అన్నదాన కార్యక్రమంగా జరుగుతున్నది. మన గూపన్పల్లి గ్రామ ప్రజలకు, గ్రామాభివృద్ధి కమిటీకి, మన ఈ యొక్క కమిటీ దాతలందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలుపుతున్నాను నవరాత్రి సందర్భంగా. ఈ మాత అంటే మన నిజామాబాద్ జిల్లాలో ఇదొక గొప్ప మందిరం ఉన్నది. ఇంతకుముందు చిన్న గుడి ఉంటుండేను. మన మిత్రుడు మోహన్ రెడ్డి గారు, అరే ఇది నాకు కట్టాలని సంకల్పం జరిగిందిరా, ఇది కడదాము అని నాకు అప్పుడే ఉప సర్పంచ్ అయినా కాబట్టి ఆ రోజు నాకు చెప్పడం జరిగింది. మేమిద్దరము అనుకొని మళ్ళీ గ్రామ ప్రజలకు, గ్రామాభివృద్ధి కమిటీకి మరియు దాతలు రాజిరెడ్డి కానీ, శ్రీనివాసరెడ్డి కార్పొరేటర్ కానీ చాలామంది సహకారంతో ఈ గుడి రోజు రోజున అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతున్నది. అది చేయని పనులు కూడా చేయించుకుంటున్నది మాత. ప్రతి ఒక్కరు కోరిన కోరికలు జరుగుతున్నాయి కాబట్టి దాతలు కూడా ముందుకు వస్తున్నారు, మేమున్నాము చేస్తామని. రోజు రోజున ఇది చేయాలనుకుంటే అయిపోతుంది అంతే. ఈ కలర్ కూడా అనుకోకుండా మొన్ననే అనుకున్నాం. మన మోహన్ రెడ్డి గారు అన్నారు, అరే ఇది వేద్దాం రా బారోలా, ఒక 10-15 సంవత్సరాలు వేద్దామంటే తొందరగా అనుకొని మరి దాతలు కూడా ముందుకు వచ్చారు. గంగాస్థాన్ కానీ మన గూపన్పల్లి ప్రజలు మరియు ఇంకా హైదరాబాదు చాలామంది ఉన్నారు దాతలు. వారు కూడా ఈ గుడికి పెద్ద ఎత్తున మనకు సహకారం అందించారు. ఈ గుడి కూడా ఇంత ఒక వెలుగులోకి వచ్చింది. నేను అనుకుంటున్నా ఈ జిల్లాలోనే ఇది ఒక మన మహాలక్ష్మి మందిరం అంటే ఇదే ఉన్నది అనుకుంటున్నాను నేను. కోరిన వారికి కోరినట్టు పెద్ద ఎత్తున గ్రామ ప్రజలు కానీ, మన నిజామాబాద్ నుండి కానీ, కంటేశ్వరు, మన గంగాస్థాను 1, మారుతినగర్, నిజామాబాద్ నుంచి చాలామంది భక్తులు కదిలేస్తున్నారు. మరియు దాతలందరికీ మరియు గూపన్పల్లి గ్రామ ప్రజలకు, గంగాస్థాన్ 2 గ్రామ ప్రజలకు, గ్రామాభివృద్ధి కమిటీకి, మా యొక్క మిత్రులకు, మా కమిటీ సభ్యులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. జై మాతాజీ, జై మహాలక్ష్మి.
గూపన్పల్లి గ్రామ ఇలవేలిపోయిన మా మహాలక్ష్మి మాత నవరాత్రి సందర్భంగా ఏర్పాటు చేసిన ఈరోజు కుంకుమ పూజ మరియు నవగ్రహ ఇవన్నీ పూజలు, యజ్ఞము, ఆ తర్వాత అన్నదాన కార్యక్రమం కూడా గ్రామ కమిటీది మళ్ళీ కమిటీ ద్వారా నిర్ణయించడం జరిగింది. అయితే ఒకటి చెప్పాలనుకుంటున్నా ఏంటంటే, ఎవరైనా కానీ ఈ మీడియా ద్వారా ఇప్పుడు తెలియజేస్తున్నాను, ఎవరైనా ఎప్పుడైనా ఒక్కసారి మా గూపన్పల్లి మహాలక్ష్మి అమ్మవారిని దర్శించండి. మీ అనుకుని మీ ఏదైనా కోరిక కోరుకొని మా అమ్మవారి దగ్గరికి వచ్చి మీరు ఒక్కసారి దర్శించండి. ఆమె తప్పకుండా మీ కోరిక నెరవేరుస్తారు మా ప్రగాఢ నమ్మకం. అందుకే ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్న మిత్రులందరికీ ఒకసారి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని మీ యొక్క కోరిక భావన తీర్చుకొని మరి అమ్మవారి సేవను చేసుకుంటారని కోరుకుంటూ, మరి ఈ కమిటీ దినదినాభివృద్ధి, ఒక స్టేజ్లో ఇక్కడ ఏముండే ఏమీ లేకుండే చిన్న మందిరం ఉండేది. మరి ఈ మందిరాన్ని ఇంత ఇంత అభివృద్ధి చేసిన కమిటీ వారికి, మరి కార్పొరేటరు ముఖ్యంగా మోహన్ రెడ్డి అండ్ సంజీవ్ రెడ్డి గారు, ఇంకా మిత్రులందరూ బృందం అందరూ కలిసి దీని ఆలయాన్ని బాగా డెవలప్ చేశారు. మరి ఈ డెవలప్మెంట్ ఇంకా అంటే అయిపోయింది ఇప్పటివరకు, ఇంకా చేయాల్సిన పనులు కొన్ని ఉన్నాయి. ఒకటి ఇక్కడ భోజనశాలగా లేదు ఇక్కడ ప్రస్తుతానికి.
డైనింగ్ భోజనశాల
మరి ఆ భోజనశాలను కూడా ఈ కమిటీ దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆ భోజనశాలను కూడా మరి వీళ్ళు ఏర్పాటు చేసి ప్రజలందరికీ ప్రతి శుక్రవారం ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఉంటుంది. అందుకే ఒక భోజనశాల ఏర్పాటు చేస్తే ఇప్పుడు ఇక్కడ కార్పొరేటర్ ఉన్నారు కాబట్టి వారి దృష్టికి తీసుకుపోతున్నాం. కమిటీ కూడా భోజనశాల త్వరలో ఏర్పడతా అవుతుందని, మరి వచ్చే సంవత్సరం ఈ నవరాత్రుల లోపల పూర్తి చేస్తారని ఆశిస్తున్నాం.
చేయించుకుంటారని నమ్మకం కూడా ఉన్నది.
అది వారికి కూడా అమ్మవారి కృప కలిగించాలని కోరుతున్నాను.
మాత అమ్మ
ఈరోజు గూపన్పల్లి డివిజన్ 3 పరిధిలో మన మహాలక్ష్మి అమ్మవారి మందిరంలో వివిధ పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ నవరాత్రి ఉత్సవాల భాగంగా ప్రతి సంవత్సరము ఇక్కడ మందిరం యందు కుంకుమార్చన, అభిషేకాలు, హోమ కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి అదేవిధంగా ఈ సంవత్సరం కూడా అభివృద్ధి కమిటీ అలాగే మందిరం యొక్క అభివృద్ధి కమిటీ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. అలాగే ఇక్కడ ప్రతి శుక్రవారము పూజ కార్యక్రమం జరుగుతాయి. ఈ ఆలయానికి భక్తులు ఎంతో ముందుకొచ్చి తోడ్పడుతున్నారు. అలాగే ఇక్కడ నిరంతరం మన డాక్టర్ ప్రశాంత్ జోషి గారు కానీ రాకేష్ పంతులు గారు ఇక్కడ అందుబాటులో ఉండి ప్రజలకు అందుబాటులో ఉండి ఇక్కడ మందిరానికి వచ్చే భక్తులకు నిరంతరం సేవా కార్యక్రమాలు అందిస్తారు. కాబట్టి ఈ కేసెస్ ద్వారా ఇక్కడికి విచ్చేసినటువంటి భక్తులకు అలాగే ఈ ఆలయాన్ని ఇంత అభివృద్ధి చేసినటువంటి పెద్ద మన దాతలకు అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you.
Gangasthan phase 2లో మరి యొక్క మహాలక్ష్మి మందిరం అమ్మవారిని మొక్కుకుంటే వరాలిచ్చే మహాలక్ష్మి. ఇక్కడ ఏది కోరుకుంటే ప్రజలందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులుతో పాటు అందరూ ఇక్కడ ఒక గంగస్థానంలో ఉన్న నుంచి కాకుండా ఇక్కడ వేరే పక్క నుంచి కూడా, వేరే గ్రామాల నుంచి కూడా ఇక్కడికి ప్రత్యేకంగా వచ్చి విచ్చేస్తూ ఉన్నారు భక్తులు. అలాగే ఇక్కడ ప్రతి శుక్రవారం కూడా మరి అన్నప్రసాదం పెట్టడం జరుగుతుంది. ఇక్కడ అమ్మవారికి కూడా ప్రతి ఒక్కరూ మరి ఇక్కడ మన గుప్పన్పల్లిలో ఇప్పుడు మోహన్ రెడ్డి గారు కానీ, సంజీవ్ రెడ్డి కానీ, కార్పొరేటర్ శ్రీనివాస్ రెడ్డి కానీ, ఇక్కడికి మరియు చాలామంది కూడా దాతలు ఇక్కడికి వస్తూ ఉన్నారు. మరి అమ్మవారు ఏది కోరుకుంటే ఇక్కడ వరాలు ఇచ్చే మహాలక్ష్మి దేవతగా ప్రసిద్ధిగాంచింది. కనుక మరి ఇక్కడ ఒక డైనింగ్ ఒకటి ప్రతి శుక్రవారం అన్నప్రసాదం చేస్తున్నాం కాబట్టి భోజనం వసతికి ఉండాలని, మరి అలాగే భక్తులందరూ కూడా మంచిగా దాతలుగా వచ్చి సహకరించగలరని మరి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే దసరా నవరాత్రి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ మరి ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
భోజన
మన ప్రశాంత్ జోషి గారు, అలాగే ఇక్కడ సహకరిస్తున్నటువంటి రాకేష్ పంతులు గారు ఈ యొక్క గుడికి అభివృద్ధికి చాలా తోడ్పడుతూ ఉన్నారు.
గుడి మరియు రాకేష్ పంతులు గారు ఈ గుడి అభివృద్ధికి చాలా
అలాగే భక్తులందరికీ కూడా వారి సహాయ సహకారాలు ఇస్తూ ఉన్నారు.
అభివృద్ధి చేస్తున్నారు.
కనుక వారి సహకారాలు కూడా ఎప్పుడు మనస్ఫూర్తిగా ఉండాలని, మరి ఆ అమ్మవారి ఆశీస్సులు కూడా వారితో పాటు మరి ప్రజలందరికీ కూడా సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వారు కూడా ఉండాలి.
జై మాతాజీ.
జై మాతాజీ.